రక్షణ శాఖ వారితో సంప్రదించి దానికి కావలసిన భూమి బదిలీకి వారి ఆమోదాన్ని కూడా పొందటం జరిగింది. శాఖకి ఈ బడ్జెట్ లో ఐదు వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
లిస్ట్ అన్న.
గౌరవ అధ్యక్ష, చివరగా మహాత్మా గాంధీ గారి మాటలు నేను ఈ గౌరవ సభకు గుర్తు చేయాలనుకుంటున్నాను.
లక్ష లక్ష వసూలు చేసి ఇస్తామని.
మనం చేసే పనులకి చే the difference between what we do and what we are capable of doing would solve most of the world's problems. మనకు ఎంతో సామర్థ్యం ఉండి కూడా మనం దాన్ని పనిచేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మొత్తం వ్యయం రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. మూలధన వ్యయం బడ్జెట్ ప్రతిపాదనలు సభ ఆమోదం కోసం ప్రవేశపెడుతున్నాను. జై తెలంగాణ, జై హింద్.
వార్షిక ఆదాయం వ్యయ పట్టిక బడ్జెట్ను సభలో ప్రవే ప్రవేశపెట్టడం జరిగింది. శాసనసభ్యులు శ్రీ మాలోతు రామదాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. శనివారము ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఉదయం పది గంటలకు తిరిగి సమావేశము అగుటకు సభను వాయిదా వేస్తున్నాను.